ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ జాతీయ మీడియా సంస్థలు చేస్తున్న సర్వేలు ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేకెత్తిస్తున్నాయి. ఆజ్ తక్ సి ఓటర్ సర్వే ఇప్పుడు ఏపీ రాజకీయాలలో తీవ్ర చర్చకు తెరలేపింది. అసలు సర్వేలో ఏముంది, ఎవరు విజేత, ఎవరెవరికి ఎన్ని స్థానాలో ఈ స్టోరీ చూసేయండి.
ఆంధ్రప్రదేశ్లో మరో సర్వే సంచలనం రేపుతుంది. అయితే ఈ సర్వేలో మాత్రం టీడీపీ జనసేన కూటమికి అత్యధిక స్థానాలు వస్తాయని అంచనా వేసింది. ఆజ్ తక్ సి ఓటర్ నిర్వహించిన ఈ సర్వేలో అత్యధిక స్థానాలు కూటమి కైవసం చేసుకుంటుందని పేర్కొంది. ఏపీ ఎన్నికలకు ముందు వస్తున్న సర్వేలు ఆసక్తిని రేపుతున్నాయి. జాతీయ మీడియా సంస్థలు ఈ సర్వేలు నిర్వహిస్తుండటంతో సర్వేల పట్ల ప్రజల్లో మరింత ఆసక్తి పెరుగుతుంది. జరుగుతున్న రాజకీయ పరిణామాలు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 పార్లమెంటు నియోజకవర్గాలున్నాయి. ఈ పార్లమెంటు స్థానాలపైనే సంస్థలు సర్వేలు నిర్వహిస్తున్నాయి. సర్వే ఫలితాలను వెల్లడిస్తున్నాయి. టైమ్స్ now సంస్థ వైసీపీకి 19 పార్లమెంటు స్థానాలు, టీడీపీ జనసేన కూటమికి 6 స్థానాలు వస్తాయని చెబితే ఆజ్ తక్ సి ఓటర్ సర్వే మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. ఈ సర్వేలో టీడీపీకి 17 పార్లమెంటు స్థానాలు వస్తాయని తేల్చింది. అలాగే వైసీపీకి 8 స్థానాలు మాత్రమే దక్కుతాయని పేర్కొంది. ఇలా వరుస సర్వేలతో ఏపీ ప్రజలు కొంత కన్ఫ్యూజ్ కి గురవుతున్నప్పటికీ పేరున్న మీడియా సంస్థలు చేసి వెల్లడిస్తున్న సర్వే ఫలితాలు కావటంతో దేనిని నమ్మాలో దేనిని నమ్మకూడదో తెలియని పరిస్థితులున్నాయి. ఎన్నికలకు ఇంకా 2 నెలల సమయం ఉందని, ఈ 2 నెలల్లో ఓటరు మనసు మారే అవకాశం ఉందని, ముందస్తు సర్వేల కంటే పోలింగ్ రోజున నిర్వహించే ఎగ్జిట్ పోల్స్ ను మాత్రమే తాము నమ్ముతామని మరికొందరు అంటున్నారు. మొత్తం మీద ఆజ్ తక్ సర్వే ఫలితాలతో తెలుగు తమ్ములలో జోష్ పెరిగింది. తెలుగుదేశం పార్టీ ఓట్ షేరింగ్ శాతాన్ని కూడా పెంచుకుంది. 2019 ఎన్నికల్లో 40% ఓట్ షేర్ సంపాదించుకున్న టీడీపీ ఇప్పటికప్పుడు ఎన్నికలు జరిగితే 45% ఓట్ షేరింగ్ సాధిస్తుందని ఈ సర్వేలో తేలింది. వైసీపీ గత ఎన్నికల్లో 49% ఓట్లు రాగా ఈసారి మాత్రం 41%కే పరిమితమవుతుందని సర్వేలో వెల్లడైంది. ఎన్డీఏకు 2%, ఇండియా కూటమికి 3%, ఇతరులకు 9% ఓట్లు వస్తాయని ఈ సర్వే వెల్లడించింది.